హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈ వీడియో ఏంటంటే, నేను ఉదయాన్నే కోళ్ళను అయితే చూడలేదన్నమాట. చూడకుండా ఉదయాన్నే అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయాను. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత మన కోళ్ళు అయితే ఒకసారి చెక్ చేశాను. ఎలా ఉన్నాయి ఏందనేది ఈ వీడియో కంపల్సరీ కోళ్ళు తాగుతున్న వాళ్ళైతే కంపల్సరీ చూడండి. విషయం ఏందనేది ఈ వీడియో పూర్తిగా చూసేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ వీడియో ఏంటంటే, నేను వచ్చిన తర్వాత కోళ్ళన్నీ ఒకసారి చెక్ చేశాను. చెక్ చేయగానే ఏమైందంటే, పెద్ద పుంజుకైతే జబ్బు అనేది తగిలేసింది. మనం అయితే ఆల్రెడీ వ్యాక్సిన్ కూడా వేస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పున్నాను, ఎంత వ్యాక్సిన్ వేసినా కొన్ని కోళ్ళైనా బతుకుతాయి, కొన్ని కోళ్ళైనా కంపల్సరీ చచ్చిపోవాల్సిందే అని. అది మన టైం అనమాట. పెద్ద పుంజుకైతే తగిలేసింది. దానికైతే ఇప్పుడే ఇంజక్షన్ అయితే చేశాను. వ్యాక్సిన్ ఆల్రెడీ వేస్తున్నాను. వ్యాక్సిన్ వేసి కొంచెం ఒక రెండు వారాలు అయితే అయ్యి ఉంటుంది అనమాట, అంతేను. ఆ వీడియో కూడా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. ఆ వీడియో ఏ వ్యాక్సిన్ వేసాను అనేది పిల్లలకి పెద్ద కోళ్ళకి అన్నిటికైతే వేసాను అనమాట. ఇప్పుడైతే పెద్ద పుంజుకి ఇంజక్షన్ అయితే వేసాను, యాంటీబయాటిక్ ఇంజక్షన్ అయితే వేసాను. తర్వాత అది ఊరికే నీళ్ళు నీళ్ళుగా అయితే పారుతుంది అనమాట. నీళ్ళు నీళ్ళుగా పారుతుంది. ఏ విధంగా పారుతుందో ఒకసారి అయితే చూద్దాము. అంటే గట్టిగా కూర్చుంటే అనుకోవచ్చు, నీళ్ళు నీళ్ళుగా పారుతుంది అనమాట. కోడి ఏ విధంగా పారుతుందంటే ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ విధంగా గట్టిగా అయితే కూర్చోవాలన్నమాట. ఈ విధంగా పచ్చంగా వచ్చి ఈ విధంగా నీళ్ళు నీళ్ళుగా అయితే పారుతుంది చూడండి ఒకసారి. చూసారా ఏ విధంగా నీళ్ళు నీళ్ళుగా అయితే పారుతుందో. అందుకు నేనైతే ఇంజక్షన్ అయితే చేశాను అనమాట. యాంటీబయాటిక్ ఇంజక్షన్ అయితే వేసాను. చూద్దాం రిజల్ట్ ఎట్లా ఉన్నది ఏందనేది. దీంట్లో వచ్చేసి ఇంజక్షన్ వేసిన తర్వాత దీంట్లో నీళ్ళల్లో ఏం కలిపానంటే మన ఇమ్యూనిటీ పవర్ టానిక్ అయితే దీంట్లో అయితే పోసాను అనమాట. ఇమ్యూనిటీ పవర్ టానిక్ అంటే మామూలుగా మనం మనుషులు తాగుతాం కదా ఇమ్యూనిటీ పవర్ టానిక్, దాంట్లో అయితే పోసాను. అంటే కోడి ఇమ్యూనిటీ పవర్ వచ్చేదానికి. తర్వాత వచ్చేసి నీళ్ళు నీళ్ళుగా పారుతుంది కాబట్టి మనమైతే ఈ మాత్ర అనేది అయితే వేసాము. ఇప్పుడు ఈ మాత్ర అనేది అయితే వేసాము. ఫుల్ మాత్ర అయితే వేసేసాను. దీనికి వేసేసాను, దీనికి వేసాను, ఫుల్ మాత్ర అనేది వేసాను. ఇంజక్షన్ ఇంజక్షన్ వేసిన తర్వాత నోట్లో ఏలు పెట్టి చూసినప్పుడు జ్వరం ఫుల్గా వేడైతే వచ్చేసింది. తర్వాత డోలా మాత్ర అయితే వేసాను. దీనికి సగం, ఆ పుంజుకి సగం, రెండు రెండింటికి సగం సగం వేసాను. ఇంజక్షన్ వచ్చేసి దీని అయితే వేసాను అనమాట. యాంటీబయాటిక్ ఇంజక్షన్ అయితే వేసాను. ఇది యాంటీబయాటిక్ ఇంజక్షన్ అయితే వేసాను. ఇంజక్షన్ వేసాను. ఇప్పుడు వేసిన తర్వాత చూద్దాం రిజల్ట్ అసలు ఏంది పరిస్థితి అనేది. తట్టుకుంటే మన అదృష్టం, తట్టుకోకపోతే మనం ఏం చేయలేము అనమాట. కోడి కూడా మీరు బాగా గమనించండి, దీని ముఖ చిత్రాలు ఎలా ఉన్నాయనేది. కోడి కూడా కోడి కూడా షేక్ ఇస్తుంది. బాగా చూడండి ఒకసారి, వణికిపోతుంది అనమాట. అంటే మనం చలికి ఎలాగైతే వణికిపోతామో ఆ విధంగా అయితే వణికిపోతుంది అనమాట కోడైతేను. ఇప్పుడు ఇది కానీ బయటకు వదిలామంటే మళ్ళీ కోళ్ళు అన్నిటికైతే చుట్టుకుంటుంది అనమాట. అందువల్ల దీనికి ఇప్పుడు ఇంజక్షన్ వేసాను. మేత అయితే కొరుక్కొని తింటుంది. మామూలుగా మేత పెడితే దంచేస్తుంది మేత, అట్లాంటిది కొరుక్కు తింటుంది మేత అయితేను. చూద్దాం రిజల్ట్ ఏ విధంగా అయితే వస్తుంది అనేది. అప్పటికి వ్యాక్సిన్ వేసాను, నులు పురుగుల మందు పోసాను, లివర్ టానిక్ కూడా పోసాము. లివర్ టానిక్ వీడియో కూడా మీకు ఆల్రెడీ పెట్టుంది చూడండి. లివర్ టానిక్ కూడా పోసాను, మొన్న కూడా పోసాను. ఎందుకంటే ఆ వీడియో అయితే పెట్టలేదు పోసినట్టు, ఎందుకంటే ప్రతిసారి ఆ వీడియో ఎలా పెడతావా అనేసి నేనైతే పెట్టలేదు నేను. ఈ పుంజ అయితే కొద్దిగా యాక్టివ్గానే ఉంది. ఇది కొంచెం డల్ అయింది పుంజ అయితేను, పుంజ అయితే కొద్దిగా డల్ అయింది. మేత అయితే ఆల్రెడీ మేసింది, కానీ నీరు నీరుగా అయితే కారుతుందంట. బాడీ షేక్ ఇస్తుంది అనమాట, షేక్ ఇస్తుంది. మనం అయితే యాంటీబయాటిక్ ఇంజక్షన్ అయితే వేస్తున్నాము. చూద్దాము ఒక ఐదు నిమిషాల రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అని ఏందనేది.
ఈ చుట్టుపక్కల కోళ్ళన్నీ అయితే చచ్చిపోయాయి అనమాట. మనం అయితే ఇంతవరకు అయితే గట్టిగా అయితే కాపాడగలిగాము, కానీ లాస్ట్ ఫైనల్ టచ్లో అయితే మన పుంజుకైతే తగిలేసింది. చుట్టుపక్కల కోళ్ళన్నీ అయితే ఆ జబ్బు అయితే ఎత్తేసింది. నేను చాలా వరకు అయితే ఇట్లా కాపాడుకుంటూ వచ్చాను. లాస్ట్ ఫైనల్ టచ్లో మరసనికి కొట్టేసింది దెబ్బ. చూద్దాము, మన ట్రై మనమైతే ట్రై చేసాము మనమైతే ట్రై చేసాము మన దాని పక్కన వ్యాక్సిన్ అది వేసాము అన్నమాట. చూద్దాం రిజల్ట్ అనేది. రిజల్ట్ కానీ కంపల్సరీ పనిచేస్తే ఖచ్చితంగా మరొకసారి వీడియో అయితే ఖచ్చితంగా వేస్తాను. అయితే పిల్లలకి మిగతా కోళ్ళకి అయితే పెద్దగా అయితే ఇంకా రాలేదు. చూద్దాం, దీని అయితే పక్కన పెట్టేసాము. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. మీరు కూడా జాగ్రత్త పడండి. దానికి కావాల్సిన మెడిసిన్ ఏదో ఒకటి ట్రై చేయండి. అది మనం ఏం చేయలేము. వ్యాక్సిన్ జబ్బులు వచ్చిన తర్వాత మన ఏమైనా అరాపరా ఉన్నాయి, మిగతా అయితే దొడ్డు దొడ్డుల్లోనే చాలా చనిపోయినాయి. వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. అది మనం ఏం చేయలేము, మనమైతే ట్రై చేసాం. ఇది ఫ్రెండ్స్ వీడియో వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సపోర్ట్ చేయండి. మరి కొత్త వీడియోలతో నేను ముందుకైతే వస్తుంటాను. అందరికీ ఆల్ బాయ్ బాయ్.